పేకాట, తాగుడు, జూదం ఇవి మొదట కాలక్షేపంగా మొదలై వ్యసనంగా ఎలా మారుతాయో అలాగే డబ్బు సంపాదన కూడా ముందు బతకడం కోసం ప్రారంభమై అవకాశం దొరకగానే అలవాటుగా మారిపోతుంది. ఈ అలవాటు జీవిత గమనాన్నే మార్చేస్తుంది. లేని వాటి కోసం పాకులాడడం, ఉన్న వాటిని మరిచిపోవడం మానవ నైజం. అవసరాలని మించకుండా జీవితాన్ని తమ చెప్పు చేతల్లో ఉంచుకొని సమపాలల్లో అనుభవించే వాళ్ళు చాలా కొద్ది మందేనండి. వారిలో ఒకరైన రంగారావు కథే ఏడంతస్తుల మేడ. వాణిజ్యపరమైన చిత్రాలకు దాసరి నారాయణరావు సంభాషణలు, దర్శకత్వం నిర్వహించినప్పటికీ కథా రచయితగా ఆయన ఎప్పుడూ ఒక కమిట్మెంట్ దృక్పథానికి కట్టుబడి ఉన్నారని ఆయన చిత్రాలు చూసిన వారి అందరికీ విదితమే అవుతుంది. ఆయన కథలన్నీ నిత్య జీవితంలోని సున్నితమైన సమస్యలను పెనవేసుకుంటాయి. అందుకే దాసరి కథారచన చేసిన చిత్రాలు అధిక శాతం హిట్ అయ్యాయి. ఆయన చేసిన మరో అభినందనీయమైన ప్రయత్నం ఏడంతస్తుల మేడ. ఇద్దరు అక్కినేని అభిమానులు దాసరి అండదండలతో నిర్మించిన ఈ చిత్రం ఘన విజయం సాధించిందండి. ఆ నిర్మాతలు ఎవరో తెలుసా? క్రిస్టఫర్, కాకర్ల కృష్ణ. వీరిలో క్రిస్టఫర్ తన తనయుడు వై అరుణ్ ప్రసన్నని నిర్మాతగా ప్రేక్షకుల ముందు నిలబెట్టారు. మరో నిర్మాత కాకర్ల కృష్ణ నిర్మాణ బాధ్యతలు స్వీకరించారు. ఎన్టీఆర్ మేనత్త కొడుకు ఛాయాగ్రాహకుడు వెంకటరత్నం కజిన్ బ్రదర్ అయిన కాకర్ల కృష్ణ నిర్మాణ రంగంలోకి అడుగు పెట్టక ముందు జగపతి సంస్థలో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారండి. ఆ సంస్థలోనే మానేసిన తర్వాత సొంతంగా ఇంటింటి కథ చిత్రాన్ని నిర్మించారు కాకర్ల కృష్ణ. ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ వచ్చింది. చెన్నై నుంచి హైదరాబాద్కు షిఫ్ట్ అయిన తర్వాత తన పంపిణీదారుడు క్రిస్టఫర్తో కలిసి ఒక సినిమా తీయాలనే నిర్ణయానికి వచ్చారు. శ్రీమతి పద్మని అక్క అని, దాసరిని బావ అని పిలిచే చనువు కలిగిన కాకర్ల కృష్ణ ఆ సన్నిహితంతోనే దాసరి డేట్స్ సంపాదించారండి. ఆ తర్వాత అక్కినేని దగ్గరికి వెళ్ళారు కృష్ణ. క్రిస్టఫర్ నీకు సినిమాలు ఎందుకు అని అక్కినేని కృష్ణను వారించాలని చూశారు. దాసరి డేట్స్ ఇచ్చారు అని చెప్పగానే మారు మాట్లాడకుండా అక్కినేని డేట్స్ ఇచ్చారు. అంటే దాసరికి ఆ సమయంలో అంత డిమాండ్ ఉండేదండి ఆ రోజుల్లో. అక్కినేని చిత్రాలు అన్నపూర్ణ సంస్థ ద్వారా పంపిణీ అవుతుండేవండి ఆ రోజుల్లో.
ఇది ఏఎన్ఆర్ సొంత పంపిణీ సంస్థ. కృష్ణప్రసాద్ managing partner. అయితే ఏడంతస్తుల మేడ చిత్రం ప్రారంభమయ్యే సమయానికి ఆయన ఎన్టీఆర్తో సూపర్ మ్యాన్ చిత్రానికి కమిట్ కావడంతో తర్వాతి చిత్రానికి చేస్తానని చెప్పేశారు. పంపిణీదారుడి తోడ్పాటు లేకపోతే చిత్ర నిర్మాణం సాగని రోజులండి అవి. ఏం చెయ్యాలని క్రిస్టఫర్ కాకర్ల కృష్ణ ఆలోచిస్తున్న తరుణంలో పూర్ణ కామరాజు వాళ్లకు కబురు చేసి, మా బ్యానర్లో చేసిన నాగేశ్వరరావు గారి చిత్రాలన్నీ హిట్ అయ్యాయి, ఈ సినిమా నేను చేస్తాను, మీరు సరేనంటే దాసరి నారాయణ గారితో మాట్లాడతాను అన్నారు. అలాగే ఆయన దాసరితో మాట్లాడించి ఒప్పించడంతో చిత్ర నిర్మాణానికి మార్గం సుగమమైందండి. కాశ్మీర్లో షూటింగ్ అండి. కాశ్మీర్లో దాసరి తొలిసారిగా షూటింగ్ చేసిన చిత్రం ఇదే. ఖర్చుకు వెనకాడకుండా అక్కినేనితో ఓ భారీ చిత్రం తీయాలనే సంకల్పంతో కాశ్మీర్లో కీలక సన్నివేశాలు చిత్రీకరించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు నిర్మాతలు. వీళ్ళ ట్రావెల్ ఏజెంట్ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఫారూక్ అబ్దుల్లాకి బంధువు కావడంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా షూటింగ్ జరిగిందండి. ఆ రోజుల్లో కాశ్మీర్ను ఎంత ఎక్స్పాండ్ చేసిన చిత్రం ఇదే. ఏడంతస్తుల మేడ చిత్రంలో తండ్రి కొడుకులుగా అక్కినేని ద్విపాత్రాభినయం చేశారు. ఆ రెండు పాత్రల్లో తమ అభిమాన నటుణ్ణి కొత్తగా చూపించాలనే తపనతో కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. క్రిస్టఫర్ కాకర్ల కృష్ణ తన సోదరుడు వెంకటరత్నం ఆ సమయంలో హిందీలో యమగోల చిత్రం చేస్తున్నారండి. ఆయన ద్వారా ముంబైలోని కచిన్ సంస్థ అధినేత అక్బర్తో అక్కినేనికి కాస్ట్యూమ్స్ తయారు చేయించారు. ఈ కాస్ట్యూమ్లో అక్కినేని చాలా కొత్తగా కనిపించారని అభిమానులు చాలామంది ఉత్తరాలు రాసేవారట. అభిమానులు బాగా అలరించారండి అక్కినేని గారు. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలు చూపించడంలో కొత్త పద్ధతిని అనుసరించారు దాసరి వారు. వరుసగా ఫ్లాష్ బ్యాక్తో విషాద సన్నివేశాలను, వర్తమానంతో వినోద సన్నివేశాలను చూపించకుండా ఒక సరదా సన్నివేశం, వెంటనే ఫ్లాష్ బ్యాక్లో ఒక గంభీర సన్నివేశాన్ని, దాని వెంటనే మళ్ళీ వాస్తవానికి వచ్చి ఒక వినోద సంఘటనని చూపించి నూతన ప్రయోగం చేశారు దాసరి నారాయణరావు. ఈ ప్రయోగం అద్భుత ఫలితాన్ని ఇచ్చిందండి. ఇక ఈ సినిమా టైటిల్ ఏడంతస్తుల మేడ. ఈ టైటిల్ పెట్టడంతో నాగేశ్వరరావు గారు కొంచెం విభేదించారండి. అది ఎలా జరిగిందో చూద్దాం.
ఈ సినిమాకు మొదట ఏడంతస్తుల మేడ అనే పేరు పెట్టారు. అయితే నేను హీరోని కదా ఇలాంటి టైటిల్ పెట్టారు అంటూ అక్కినేని కాశ్మీర్లో షూటింగ్ జరుగుతున్నప్పుడు అభ్యంతరం చెప్పారండి. పిల్లా జమీందారని పెట్టాలని ఆయన డిమాండ్. దాసరి కూడా అందుకు ఒప్పించడంతో పేరు మార్చి పిల్లా జమీందార్ అని పెట్టారు. అయితే టైటిల్లోంచి పుట్టిన కథ కనుక ఏడంతస్తుల మేడ అని ఉంటేనే బాగుంటుందనుకున్నా అని కాకర్ల కృష్ణ అక్కినేని అన్నపూర్ణను కలిసి అంతా వివరించి ఆవిడ ద్వారా అక్కినేని కన్విన్స్ చేశారండి. దాంతో మళ్ళీ ఏడంతస్తుల మేడ టైటిల్ పెట్టారు. సినిమాలో మేడ ఎక్కడా కనిపించదు. సినిమా విడుదలయ్యాక ఏడంతస్తుల మేడ ఎక్కడా అని ప్రేక్షకులు ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయని భావించి ఆర్టిస్టులు ఎవ్వరూ లేకుండా కేవలం ఒక్క గుడిసెలో 6 సీటర్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఏడంతస్తుల మేడ త్వరలో అని ఆ పోస్టర్ చాలా మందిని ఆకర్షించిందండి. సినిమాలో జ్యోతిలక్ష్మి చేయాల్సిన పాట జయప్రదతో చేయించారండి. అది ఎలా జరిగిందంటే, ఈ సినిమాలో కొడుకు పాత్ర పుట్టినరోజు సందర్భంగా ఓ క్లబ్ సాంగ్ చిత్రీకరించడానికి ప్లాన్ చేశారు దాసరి. అన్నపూర్ణ స్టూడియోలో భారీ సెట్స్ కూడా వేశారండి. నర్తకిగా జ్యోతిలక్ష్మి అనుకొని వేటూరి పాట రాయించారు. అయితే చివరి క్షణాల్లో జ్యోతిలక్ష్మి ఆ పాట చేయకపోవడంతో మరికొంతమంది డ్యాన్సర్లను సంప్రదించారు. కానీ ఎవరూ అందుబాటులోకి లేరు. షూటింగ్ క్యాన్సిల్ అయ్యే పరిస్థితి. ఏం చెయ్యాలని నిర్మాతలు ఆలోచనలో పడ్డారు. ఆ సమయంలో బుచ్చిబాబు చిత్రం షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది. అనుకున్న దానికంటే 2 రోజుల ముందే ఆ చిత్ర షూటింగ్ పూర్తి కావడంతో ఆ చిత్ర కథానాయిక జయప్రద చెన్నైకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఈ విషయం నిర్మాణ సారథి కాకర్ల కృష్ణకు తెలిసి ఆమెను కలిసి ఈ పాట చేయమని కోరారు. దాసరి చిత్రం, అందులోనూ అక్కినేనితో సాంగ్ అనగానే సందేహించకుండా అంగీకరించారు జయప్రద. అప్పటికప్పుడు పాట మార్చి వేటూరితో వేరే పాట రాయించి చిత్రీకరించారు. ఆ పాట చక్కని చుక్క తస్సా చెక్క, జయప్రద ఉంటే పక్కా పక్కా అనే పాటతో సినిమా కనిపించే తొలి పాట అండి. ఈ పాటలో జయప్రద కనిపించేసరికి ప్రేక్షకులందరూ ఆమెనే హీరోయిన్ అనుకున్నారండి. హుషారైన ఆ పాటలో అక్కినేని జయప్రద వేసిన స్టెప్స్ ప్రేక్షకులకు ఎంతో అరలించాయి. 1.5 రోజుల్లో ఈ పాట చిత్రీకరణ పూర్తయింది. నిర్మాత పారితోషికం ఇవ్వబోతుంటే తీసుకోవడానికి ఆమె అంగీకరించలేదు. కానీ మా ఇంటి ఆడపడుచువు తప్పకుండా తీసుకోవాలి అని 14,000 రూపాయలతో బంగారం కొని ఆమెకిచ్చారు కాకర్ల కృష్ణ.
నాగేశ్వరరావు గారికి సెక్రటరీగా అల్లు రామలింగయ్య చేయాల్సిన పాత్ర అండి. ఆ పాత్ర అల్లు రామలింగయ్యతో కాకుండా కేవి చలంతో చేయించారు దాసరి. కారణం, ఆ రోజుల్లో అల్లు రామలింగయ్య చాలా బిజీ ఆర్టిస్ట్ అండి. కాశ్మీర్లో 20 రోజులు షూటింగ్ అంటే అన్ని రోజులు కాల్షీట్స్ ఇస్తారో లేదో అని ఆలోచించి రోజు దాసరి వెంబడి తిరుగుతూ ఉన్న కేవి చలాన్ని ఈ పాత్రకు నీవే చలమని ఫిక్స్ చేశారట. ఇక కాశ్మీర్లో యూనిట్తో పాటు చలన్ను కూడా పంపించారు. కాశ్మీర్లో వంట వాళ్ళను భోజనాలను పర్యవేక్షిస్తుంటే చలము హడావిడి చూసి అక్కినేని నాగేశ్వరరావు, ఈ పాత్రకు నువ్వెలా వచ్చావు, ఏదో మోసం జరిగింది చలం, ఈ పాత్రకు నీవు కాదు కదా అని అన్నారట. అంటే దాసరి కేవి చలంకు ఉన్నటువంటి సన్నిహితంతో ఆ పాత్ర కేవి చలంతో చేయించారండి. కాశ్మీర్లో ఒక తమాషా సంఘటన జరిగిందండి. కాశ్మీర్లో రోజు షూటింగ్ ఎర్లీగా పూర్తవడంతో రూమ్కి వచ్చేసిన నాగేశ్వరరావు ఫ్రెష్ అయి హోటల్ లాన్లో కూర్చున్నారు. నిర్మాత క్రిస్టఫర్ ఆయనతో మాట్లాడాలని ఉబలాటం, కానీ ఏం మాట్లాడాలో తెలియదు. అందుకే కాసేపు అక్కినేని దగ్గర కూర్చొని పిచ్చాపాటి మాట్లాడిన తర్వాత, సార్ మీరు ఇవాళ పెద్దలాడే నిద్రపోండి, రేపు తెల్లారి 3 గంటలకు మనం లొకేషన్స్కి వెళ్ళాలి అన్నారు. అలాగా ఎవరు చెప్పారు అన్నారు నాగేశ్వరరావు గారు. డైరెక్టర్ గారు చెప్పారని క్రిస్టఫర్ అన్నారు. ఓహో అలాగా, అయితే నేను వెళ్ళి పడుకుంటాను అనేసి ఆయన రూమ్కి వెళ్ళిపోయారు. మర్నాడు కాశ్మీర్కు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న సోనాగర్లో షూటింగ్ చేయడానికి దాసరి ప్లాన్ చేశారండి. సోనాగర్ వెళ్ళాక అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం కొండ మీదికి కాలినడకన వెళ్ళాలి. ఆ ప్రదేశంలో మంచుతో నిండి ఉంటుంది కనుక పాట చిత్రీకరణ బాగుంటుంది. దాసరి ఆ లొకేషన్ ఫిక్స్ చేశారు. అంత దూరం ఉన్న ఆ లొకేషన్స్ వెళ్ళాలంటే యూనిట్ సభ్యుల్ని తెల్లారి 3 గంటలకు పంపిస్తే తప్ప 7 గంటలకు షూటింగ్ ప్రారంభించడం కష్టం. అందుకే యూనిట్ సభ్యుల్ని ముందు పంపించి షూటింగ్ సమయానికి తాను ఆర్టిస్టులు వెళ్లే ఏర్పాట్లు చేయమని ప్రొడక్షన్ మేనేజర్ను ఆదేశించారు దాసరి. ఈ విషయం పూర్తిగా వినకుండా 3 గంటలకు రెడీగా ఉండాలని అక్కినేనికి ప్రోగ్రాం చెప్పేశారు నిర్మాత క్రిస్టఫర్. ఈ విషయం తెలియని దాసరి తన రెగ్యులర్ స్టోరీ డిస్కషన్ ముగించుకొని పడుకునేసరికి రాత్రి 12 అయ్యింది. ఆయన మంచి నిద్రలో ఉండగా ఎవరో తలుపులు తట్టిన శబ్దం వినిపించి నిద్రలేచి తలుపులు తెరిచారు. తలుపు కొట్టింది Dasari personal assistant Ramu. Sorry sir, Nageswararao గారు రెడీ అయ్యి లాన్లో వెయిట్ చేస్తున్నారు అన్నారు కొంచెం కంగారుగా. ఈ మాట విని దాసరి కూడా కంగారు పడి టైం చూస్తే 3 గంటలు, ఇంత ఎర్లీగా ఆయన ఎందుకు రెడీ అయ్యారు అనుకుంటూ లుంగీ మీదనే క్రిందికి వెళ్లారు దాసరి. అక్కినేని అన్నపూర్ణ ఉన్నారు అక్కడ.
మేకప్ కాస్ట్యూమ్స్తో సిద్ధంగా ఉన్నారు అక్కినేని. ఇదేంటి సార్ ఇంత పొద్దున్నే రెడీ అయ్యారని ప్రశ్నించారు దాసరి. ఈ ప్రశ్న వినగానే అక్కినేని ఆశ్చర్యపోయి, అదేమిటి ఉదయం 3 గంటలకల్లా వెళ్ళాలి, ఆర్టిస్టులకు ప్రోగ్రాం చెప్పమని మీరే అన్నారట కదా అని అడిగారు. దాసరి కూడా ఆశ్చర్యపోయి, నేను చెప్పానా, మీకు ఆ విషయం ఎవరు చెప్పారు సార్ అని అడిగారు. ఇంకెవరు, మన నిర్మాత గారే మీరు చెప్పమని కూడా చెప్పారు. దాంతో దాసరి ఇబ్బందిగా ఫీల్ అయ్యి, సారీ సార్, నేను ప్రోగ్రాం చెప్పమన్నది యూనిట్ సభ్యులకు, మీకు కాదు, మీరు 5 గంటలకు బయలుదేరితే సరిపోతుంది అన్నారు సంజాయిషి ఇస్తూ. ఏమో నాకేం తెలుసు, నిర్మాత నాకు ప్రోగ్రాం చెప్పారు, ఆయన మాట గౌరవించడం నా ధర్మం, అందుకే రెడీ అయ్యాను అన్నారు అక్కినేని. అది ఆయన సిన్సియారిటీ అండి. సరే సార్, మీరు రూమ్లో రెస్ట్ తీసుకోండి, మేము రెడీ కాగానే పిలుస్తాను అన్నారు దాసరి నారాయణరావు. ఇక రూమ్లోకి ఎందుకు, ఇక్కడే ఉంటాం, మీరు కానివ్వండి అంటూ అక్కినేని అన్నారు. అక్కినేని మేకప్తో సహా రెడీ అయి ఉన్నారనే వార్త తెలిసేసరికి యూనిట్ సభ్యులంతా ఒక్క ఊదుటన లేచి కంగారు పడి రెడీ అయ్యారు. ఓ గంటలో అంతా రెడీ అయి లొకేషన్స్ బయలుదేరారు. తన పొరపాటుకు చింతిస్తూ నేల చూపులు చూస్తూ అక్కినేని దగ్గరికి వచ్చి సారీ చెప్పారు క్రిస్టఫర్. కొత్త నిర్మాత కదా, ఉబలాటం ఎక్కువగానే ఉంటుంది అని ఆప్యాయంగా ఆయన భుజం తట్టారు అక్కినేని నాగేశ్వరరావు. ఏడంతస్తుల మేడ సినిమాను మహిళలకు ప్రత్యేక ప్రదర్శన ఇచ్చారండి. శంకరాభరణం చిత్రాలు, ఏడంతస్తుల మేడ కాపీలు ఒకేసారి వచ్చాయి. ఏడంతస్తుల మేడ సినిమా కొనడానికి జనం విపరీతంగా ఎగపడేవారు. శంకరాభరణం కొనడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. మా సినిమాను కూడా ఎవరన్నా కొనేవారుంటే చెప్పండి అని నిర్మాత నాగేశ్వరరావు గారు కాకర్ల కృష్ణతో అంటుండేవారు. అయితే విడుదలైన తర్వాత శంకరాభరణం సంచలన విజయం సాధించింది. ఆ విజయ ప్రభావం కొంత ఏడంతస్తుల మేడ సినిమా మీద పడింది. శంకరాభరణం లేకపోతే తమ సినిమా ఏడాది పాటు ఆడేదని చెప్తారు కాకర్ల కృష్ణ. 200 రోజులు విజయవంతంగా ప్రదర్శితమైనటువంటి ఏడంతస్తుల మేడ సినిమాను మహిళల కోసం ప్రత్యేక ప్రదర్శనలు ఏర్పాటు చేశారండి ఆ రోజుల్లో. చక్రవర్తి గమనాన్ని మార్చిన సినిమా అండి ఇది. సంగీత దర్శకుడు చక్రవర్తి ఈ పాటలు రికార్డింగ్తో, రీ రికార్డింగ్తో క్షణం కూడా తీరిక లేకుండా పనిచేస్తున్న రోజులవి. అర్ధరాత్రి దాటిన తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ ఉదయమే రికార్డింగ్కు బయలుదేరిన రోజులు ఎన్నో.
అయితే ఏడంతస్తుల మేడ సినిమా చూసిన తర్వాత ఆయనలో మార్పు వచ్చింది. ఈ సినిమాలో దాసరి గారు చెప్పిన సందేశం నా జీవిత గమనాన్ని మార్చేసింది. ప్రతి ఆదివారం సెలవు తీసుకొని భార్యా పిల్లలతో గడపాలని నిర్ణయించుకున్నాను అని ప్రకటించడం విశేషమండి. చిత్రంలో పాటలు చాలా ప్రజాదరణ పొందాయండి. సినిమాలో టైటిల్ సాంగ్ ఏడంతస్తుల మేడ ఇది, వడ్డించిన విస్తరిది, ఏమీ లేక ఉన్నదొక్కటి, నాకు మీరు మీకు నేను. ఈ పాట ఎంతో భావయుక్తంగా సుశీల గారు చక్రవర్తి స్వరకల్పనలో పాడారు. చక్రవర్తి సంగీతం ప్రాణమండి. సుజాత అక్కినేని గారు నటనలో జీవం పోశారు. ఇదే పాటను విషాదాంతంగా అక్కినేని సుజాతలపై చిత్రీకరించారు. అనారోగ్యంతో ఉన్న భార్యను ఓదారుస్తూ అక్కినేని పాడిన ఈ పాట బాలసుబ్రహ్మణ్యం ఎంతో భావోద్వేగంతో పాడారండి. ఈ పాటలో అక్కినేని అసమాన నటనతో జీవించారు. మంచి సంగీతం, సాహిత్యం, చక్రవర్తి ఈ సినిమాలో చాలా మంచి సంగీతం ఇచ్చారనే చెప్పొచ్చు. తర్వాత ఇది మేఘ సందేశము అనురాగ సంకేతము, ఇది కూడా చాలా మంచి శ్రావ్యమైన సంగీతం అండి. బాలు సుశీల పాడిన ఈ గీతం కూడా ప్రజాదరణ పొందింది. ఇందులో ఒక ముఖ్యంగా మనం ఒక ప్రత్యేకత ఉందండి. దీని గురించి మీరు బాగా గమనించండి. ఈ పాటను యూట్యూబ్లో లభ్యమవుతుంది. ఈ పాటలో కాశ్మీర్ లోయలో చిత్రీకరించారు అక్కినేని సుజాతలపై. ఆ పాట అన్నపూర్ణ స్టూడియోలో మొదలై కాశ్మీర్లో చిత్రీకరించారండి. మధ్యలో పెద్ద నీటి ప్రవాహం వెళ్తూ ఉంటుంది. చిన్న వంతెన నిర్మించారు. ఆ చిన్న వంతెనపై అక్కినేని నాగేశ్వరరావు, సుజాత నిలబడి పాట ఆలపిస్తూ ఉంటారు. మీరు ఒకసారి ఆ గీతాన్ని తిలకించండి. అయితే ఆ రోజుల్లో గ్రాఫిక్స్ కానీ ఏవీ లేవండి. అక్కినేని అంత పెద్ద ఆర్టిస్టు, ఆయన ఒక డూప్తోనైనా చేయొచ్చు, కానీ అంత పెద్ద రిస్క్ చేసి అక్కినేని నాగేశ్వరరావు గారు, సుజాత గారు వారు నటించిన ముఖంలో ఎలాంటి బెరుకుతనం లేకుండా ఎంతో ఫ్రీగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ పాట చాలా అద్భుతంగా ఉంది. ఆ లోయలో తీయడం దాసరి గారికి, నాగేశ్వరరావు గారికి, సుజాత గారికి వారి ధైర్యానికి మనం హ్యాట్సాప్ చెప్పలేక ఉండలేమండి. ఎందుకంటే ఆ లోయ చూస్తేనే ఒళ్ళు జడదలిస్తుంది. అలాంటి లోయలో ఆ చిన్న వంతెనపై నిలబడి హీరో హీరోయిన్లు నటించడం నిజంగా హ్యాట్సాప్ టు you. ఈ సినిమా 11 జనవరి 1980లో విడుదలయ్యిందండి. చాలా పెద్ద విజయం పొందింది. 200 రోజులు నడిచిందండి సినిమా. సినిమా పాటలు కూడా చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం, సంగీతంతో చక్రవర్తి ఇచ్చినటువంటి సంగీతం పెద్ద హిట్ అయిన పాటలండి. అయితే సినిమా విడుదలైన తర్వాత విజయం పొందింది. దీన్ని హిందీలో దాసరి నారాయణరావు గారు రీమేక్ చేశారు. జితేంద్ర, రీనారాయ్ నటించారు. ప్యాసా సావన్ 1981లో హిందీలో రీమేక్ చేసి విడుదల చేశారు. అది కూడా పెద్ద విజయం పొందిందండి. ఈ సినిమాలో ఉన్నటువంటి నీతి నిజంగా చాలా గొప్పది. అయితే దాసరి గారు ఈ సినిమాను నాగార్జునతో మళ్ళీ ఈ సినిమాను తీయడానికి ఉపక్రమించి నాగార్జున గారికి ఈ సినిమా సీడీని కూడా ఇవ్వడం జరిగింది. అయితే నాగార్జున కూడా ఈ సినిమా కథను ఇష్టపడ్డారు. కానీ ఈ సినిమా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. చాలా పెద్ద విజయం పొందిందండి. ఈ సినిమా చూసిన ప్రేక్షకులు చాలా ఉత్తరాలు రాసేవారు దాసరి నారాయణరావు గారికి. అందులో ఒక ఘాటైన ప్రశ్నకు ధీటైన జవాబిచ్చారు దాసరి గారు. ఏడంతస్తుల మేడ చిత్రం విడుదలై కొన్ని రోజులకు ఖమ్మం నుంచి గుర్రం ఉమామహేశ్వరరావు అనే ప్రేక్షకుడు దాసరికి ఉత్తరం రాశారు. మీరు అందించిన ఏడంతస్తుల మేడ చూశాను. ఈ సినిమాలో మీరు చూపించిన నీతి సూత్రం చాలా చక్కగా ఉంది. ధనవంతులు తాము సంపాదించిన దానిలో తృప్తి చెందక ఇంకా పైకి ఎదగాలనే ఉద్దేశంతో భార్యా బిడ్డలను, సంసార బాధ్యతలను మర్చిపోతున్నారు. అలాంటి వారికి ఈ చిత్రకథ కనువిప్పు కలిగిస్తుంది. అయితే రోజుకి 3-4 షిఫ్టులు చేసే మీరు మీ ఇంట్లో ఉండే సమయం కూడా చాలా తక్కువే. మరి మీరు చూపిన ఈ నీతి మీకు వర్తించదా? మీరు చెయ్యని పనిని వేరొకరిని చేయమనడంలో మీ ఉద్దేశం ఏంటి? భార్యా బిడ్డలతో పంచుకునే సమయం కన్నా ధనార్జన ముఖ్యం కాదన్న మీరు ధన సముపార్జన కోసం రేయింబవళ్ళు ఎందుకు కష్టపడుతున్నారో తెలియజేస్తారా అని ఆ ప్రశ్న. దానికి ధీటైన సమాధానం, ఘాటైన సమాధానం ఇచ్చారండి దాసరి. మీరు చెప్పింది నిజమే. కొంతవరకు ఈ చిత్రకథ నా జీవితానికి సంబంధించినది. అది తెలుసుకునే నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారని ఇన్స్పైర్ అయ్యాను. అయితే మనిషి ఎక్కువగా గంటలు పనిచేసేది కేవలం డబ్బు కోసమే కాదు, దాని వెనుక చాలా కారణాలు, ఒత్తిళ్లు ఉంటాయి. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, సిగరెట్ తాగవద్దని సిగరెట్ తాగేవారు చెప్పడం సమంజసం. తన స్వభానుభవంతో అందులో అనర్థం ఉందని చెబుతాడు. అంత మాత్రాన అతను సిగరెట్ మానేయాలని రూల్ లేదు. ఇది నేను తప్పించుకోవడానికి చెప్పే సమాధానం కాదు. ఈ సినిమా విడుదలైన తర్వాత ఇది చాలా పెద్ద విజయం పొందిందండి. సినిమా జనవరి 11, 1980లో విడుదలైంది. 200 రోజులు నడిచిందండి ఈ సినిమా.